ఏరువాక సాగారో రన్నో సిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో సిన్నన్న. ఏరువాక సాగారో రన్నో సిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో సిన్నన్న. ఆ నింగి గంగే తెచ్చి చేసేము అభిషేకం, ఏ ఆ పైన గుండెల్లో నా పలుగులు దిగబొడిచేము. ఎన్ని మార్లు నీ.
ప్రజల్ని, రైతుల్ని గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి వెన్నుపోటు పొడిచాడు కాబట్టే వాళ్ళకి వెన్నుపోటు గుర్తొస్తుంది. మీరు రైతులు మైక్రో న్యూట్రియంట్ ఎందుకు ఎగ్గొట్టారు? సమాధానం చెప్పండి. రైతుకి మీరు గిట్టుబాటు ధర ఎందుకు ఇవ్వలేదు? ఐదు సంవత్సరాల గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు దానికి సమాధానం చెప్పండి. వ్యవసాయ పరికరాలకి ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో గతంలో ఇచ్చాం కదా, వ్యవసాయ పరికరాలకి సబ్సిడీ ఇచ్చాం. మీరు ఐదేళ్ళు ఎందుకు ఎగ్గొట్టారు రైతులకి? దానికి సమాధానం చెప్పండి. డ్రోన్లు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుంది, ఆ రోజు మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? రైతుల్ని నిర్లక్ష్యం చేసిన మీరు ఈరోజు రైతుల కోసం ధర్నాలని చెప్పేసి మొసలి కన్నీరు గారటం సిగ్గుసేటు. సిగ్గున్న వాళ్ళు ఈ పని చేస్తారా?